నమస్కారం, ఓ10 TV NEWS కు స్వాగతం. గాజువాక 65వ వార్డు కొండ మీద వాటర్ tank లో 8 మంది చిన్నారులు స్విమ్మింగ్ చేస్తున్నారు. ఈ వాటరు 10,000 మంది తాగే మంచినీరు. పట్టించుకోలేని వాటర్ సప్లై అధికారులు, సంబంధిత అధికారులు వెంటనే వచ్చి పైకప్పుకి తాళం వేయడం జరిగింది. ఎన్డీవీ సమాచారంతో వెంటనే స్పందించిన వాటర్ సప్లై అధికారులు.
అన్యా అన్యా.
దిగండి, అలా వస్తే పైకి రండి.
రా పైకి రా, ఉండండి.
పైకి రండి అలాగా. నువ్వు వీధిలోడివేనా? ఆ? తీసేయండి, తీసేయండి, వీడియో ఉంది.